టీపీ న్యూస్ కి స్వాగతం. స్కాలర్షిప్ ఫీజు బకాయిలు విడుదల చేయాలని ఆర్డీఓ ఆఫీస్కి తాళం వేసిన విద్యార్థులు. వేలాది మంది విద్యార్థులతో దద్దరిల్లిన ఆర్డీఓ ఆఫీస్ పోలీసులకు విద్యార్థులకు మధ్య తోపులాటలతో రణరంగంగా మారిన ఆర్డీఓ ఆఫీస్. భువనగిరి జిల్లా కేంద్రంలో RDO office SC, ST, BC, EBC, minority విద్యార్థులకు ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ 7500 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని
బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు మాజీ ఎంపీ ఆర్ కృష్ణన్న పిలుపు మేరకు బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగొర్ల మోడీ రామ్దేవ్ యాదవ్, ఎడ్ల మహాలింగం యాదవ్ ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఆర్డీఓ ఆఫీసును ముట్టడించి ఆఫీసుకు తాళం వేసి నిరసన వ్యక్తం చేశారు. వేలాది మంది విద్యార్థులు ర్యాలీగా వచ్చి గేట్లు దూసుకుని ఆర్డీఓ ఆఫీసును ముట్టడించారు. పోలీసులకు విద్యార్థులకు తోపులాటతో ఆర్డీఓ ఆఫీస్ రణరంగంగా మారింది. గిరిజన బీసీ విద్యార్థి సంఘం నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం ఆర్డీఓ ఆఫీసులో వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా మోడీ రామ్దేవ్ యాదవ్ మాట్లాడుతూ విద్యార్థులకు రావాల్సిన ఫీజు బకాయిలు 7500 కోట్లను వెంటనే విడుదల చేయాలి అని డిమాండ్ చేశారు. చదువుకునే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి 20,000 స్కాలర్షిప్ ఇవ్వాలని, కాలేజీ ఫీజులను ప్రభుత్వమే పూర్తిగా భరించాలని, జీవో నెంబర్ 29 రద్దు చేసి రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2,50,000 ఉద్యోగాలను భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురుకులాలకు మెరుగైన వసతులను కల్పించి సొంత భవనాలు ఏర్పాటు చేయాలి. అదనంగా నియోజకవర్గానికి 2 గురుకులాలను ఏర్పాటు చేయాలని, కాలేజ్ హాస్టల్స్ జిల్లా కేంద్రాలతో పాటు హైదరాబాద్తో కలిపి మరో 400 హాస్టల్స్ మంజూరు చేయాలని కోరారు. ఈ సమావేశంలో గిరిజన విద్యార్థి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నూనావత్ అరుణ్ నాయక్, బీసీ యువజన సంఘం ఉమ్మడి జిల్లా కన్వీనర్ ఎడ్ల మహాలింగం యాదవ్, శివ, ఎండి అమన్, శివమణి, బాలాజీ నాయక్, రామ్ చరణ్, చందు, మనీషా, సాయి కుమార్, విజేందర్, శ్రీకర్, నవీన్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
దిక్కు దిక్కు ప్రభుత్వం, దిక్కు దిక్కు ప్రభుత్వం, దిక్కు దిక్కు ప్రభుత్వం, దిక్కు దిక్కు ప్రభుత్వం.